హాయ్ అండి, ఈరోజైతే నేను రాగి సంగటి చేస్తున్నాను. పిండి స్మెల్ అనేది రాకుండా సూపర్ టేస్టీతో అయితే చేస్తున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రాగి సంగటికి కంట్రోల్ బియ్యమే బాగుంటుంది. రేషన్ బియ్యం అంటారు కదా, రేషన్ బియ్యం అనేది చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని వాష్ చేసుకొని కప్పు బియ్యానికి 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. అదే కప్పుతో రాగి పిండి కూడా తీసుకోవాలి. ఇలా రైస్ ఉడికాక రాగి పిండి పోసి కలపకూడదు, మూత పెట్టి కొంచెంసేపు ఉంచితే ఆవిరికి పిండి అనేది ఉడికి స్మెల్ అనేది రాదు. ఇలా ఉడికాక దగ్గరికి అనుకొని నెయ్యి వేసి ఉండల్లాగా కట్టుకోవడమే. చూసారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో ఉండలు అనేది. సో చెయ్యి కాలుతున్నట్టు అయ్యేది ఉంటే మాత్రం గిన్నెలో వేసి ఇలా ఇలా ఉన్నా కూడా చక్కగా ఉండలు అనేది వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, చాలా టేస్టీగా ఉంది. పప్పు చారు, పచ్చడి, ఇలా అది చేపల పులుసు, నాటుకోడి కూర, చికెను, మటను ఎలాంటి కర్రీలోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నాకైతే సూపర్గా వచ్చింది. సో చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా చేసా ఎక్కడ స్కిప్ చేయకుండా ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.